సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఓం నమో వెంకటేశాయ, శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనం అరటి చెట్టుకి గురువుకి ఉన్న సంబంధం గురించి చెప్పుకుందాం. అరటి చెట్టుని గురువుకు ప్రతీకగా భావిస్తారు. దేవగురువైన బృహస్పతికి అరటి చెట్టును సమానం అంటారు. అలాగే విష్ణువు కూడా అరటి చెట్టుని పూజించే ప్రీతికరమని గురువారం పూట అరటి చెట్టుని పూజించే వారికి విష్ణుదేవి అనుగ్రహం లభిస్తుంది అని విశ్వాసం. ఇంకా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అరటి చెట్టుకి మాంగళ్య దోషాలు నివృత్తి చేస్తుంది. తద్వారా సంవత్సరం పాటు సంతానం కలగని దంపతులు అరటి పూజ ద్వారా సంతాన ప్రాప్తి చేకూరుతుందని పండితులు చెబుతున్నారు. ఈ పూజ చేసిన వారికి సంతానం లభించడంతో పాటుగా ఆర్థిక ఇబ్బందులు, ఈతి బాధలు తొలగిపోతాయట. ముఖ్యంగా అత్తింట్లో కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.